గత పది రోజుల క్రితం పద్దెనిమిదవ తారీఖు నాడు ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అఖిలపక్ష మీటింగ్ ఎంపీలను రమ్మని చెప్తే బనకచర్ల, గోదావరి బనకచర్లను ఎట్టి పరిస్థితుల్లో కాపాడుకోవాలి, ఆ నీళ్లను తెలంగాణలోనే ఉంచుకోవాలి, మన నీళ్లు మనం వాడుకోవాలని చెప్పేసి కేసీఆర్ గారు ఖచ్చితంగా దీన్ని ఆపే ప్రక్రియ చేయాలి. అధికారంలో ఎవరున్నా పర్వాలేదు, మనం కేవలం నీళ్ల కోసమే ఉద్యమం స్టార్ట్ చేసి టీఆర్ఎస్ పార్టీ పెట్టిందే నీళ్ళ ఉద్యమం కోసం. నీళ్ళ కరువు ప్రాంతం మన నీళ్ళ కోసం చూసినాం కాబట్టి నీళ్లు, నిధులు, నియామకాల మీద కోసమే పోరాటం చేసి పెట్టినటువంటి పార్టీ టీఆర్ఎస్ పార్టీ. పద్నాలుగేళ్ల సుది సుదీర్ఘ పోరాటం తర్వాత తెలంగాణను సాధించుకొని బంగారు తెలంగాణగా మార్చుకొని మొత్తం గోదావరి నీళ్లు, ఇందాక కమలాకర్ గారు బావగారు చెప్పినట్టు కానీ అన్న సంజయ్ గారు చెప్పినట్టు కానీ గోదావరి నీళ్లు మొత్తం కంప్లీట్గా సముద్రం పాలవుతుంటే చూసి బాధ తట్టుకోలేక మనం దాని నుంచి పైనుంచి నీళ్లు లిఫ్ట్ చేసుకొనైనా తెలంగాణను సస్యశ్యామలం చేసుకోవాలని ఒక్కొక్క ఆలోచనని అమలు చేసుకుంటూ కాళేశ్వరం, అన్నారం, సుందిల్ల, మేడిగడ్డ ప్రాజెక్టులు కట్టి నీళ్లను మనం ఒక తెలంగాణ రాష్ట్రం చుట్టూ నేను అనేకసార్లు చెప్పాను, మన పిల్లల భవిష్యత్తు కోసం ఎప్పుడైతే వాళ్ళ చదువులకు కానీ అవసరాలకు కానీ మనం వచ్చిన సంపాదనలో కొంత ఎట్లయితే ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తామో, డిపాజిట్ చేసి పెట్టుకుంటామో, రైతుల అవసరాల కోసం ఎక్కడికక్కడ గోదావరి నుంచి నీళ్ళు కానీ కృష్ణా నీళ్ళను కానీ ఎక్కడికక్కడ ప్రాజెక్టు కట్టి చెరువులు నింపి రిజర్వాయర్లు నింపి రిజర్వాయర్ మొత్తం నీళ్ళల్లో రిజర్వ్ చేసి పెట్టినటువంటి ఘనత మిట్ట ఎండాకాలం ఏప్రిల్ మేలలో కూడా ఎప్పటికీ కూడా ప్రత్యేకమైన నలభై ఎనిమిది నలభై తొమ్మిది డిగ్రీల ఎండల్లో కూడా చెరువులు రిజర్వాయర్లు మత్తళ్ళు పోసిన రోజులు ఉన్నాయి, మనం చూసాం. అట్లాంటి ఒక ఆలోచనను తీసుకొచ్చి అమలు చేసి మిషన్ కాకతీయ నుంచి మిషన్ భగీరథ నుంచి అక్కడి నుంచి మొదలుకొని కాళేశ్వరం తీసుకొచ్చి నీళ్ళని ఎలా ఒడిసి పట్టుకోవాలనేది దాంట్లో భాగంగానే పుట్టిందే టీఆర్ఎస్ పార్టీ. అలాంటి పార్టీ స్థాపించినటువంటి కేసీఆర్ గారు, బంగారు తెలంగాణ రైతుల్ని మంచి పొజిషన్లో నిలబెట్టినటువంటి కేసీఆర్ గారు నీళ్ళని కిందికి వదిలిపెట్టే ప్లాన్ చేస్తారా? అర్థం చేసుకుంటారు రైతులు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు మొత్తానికి తెలుసు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టి బనకచర్ల, పోలవరం బనకచర్ల, గోదావరి బనకచర్ల మీద పెట్టి వాళ్ళు కేసీఆర్ గారు హరీష్ రావు గారిని బొమ్మలు చూపెట్టుకుంటూ వీళ్ళే ఆపుతున్నారంటారు. అక్కడ వాళ్ళు మమ్మల్ని బీఆర్ఎస్ పార్టీని ఆపుతున్నారంటారు. ఇక్కడ వాళ్ళు కూడా కేసీఆర్ గారు హరీష్ రావు గారు కేసీఆర్ గారే నీళ్ళను వీళ్ళే ఇచ్చేస్తున్నారంటారు. అంటే మధ్యలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా తెలంగాణ సీఎం నీళ్ళను ఆపుతున్నాడని ఆయన కూడా ఎక్కడ చెప్పాడు. ప్రాజెక్టు కట్టుకోవడానికి ఆపుతున్నాడు అని ఆయన చెప్పాడు. ఆయనకు కూడా బీఆర్ఎస్ పార్టీ టార్గెట్. ఇప్పుడు మేము అధికారంలో లేకున్నా కూడా మా పార్టీ టార్గెట్గా వారు అదే ఉద్దేశం, వీరు కూడా అదే ఉద్దేశం.
బీజేపీ మాత్రం వాళ్ళకి అడిగిందే తడుగానైతే లాస్ట్ మీరు లాస్ట్ కూడా చెప్పిన పోలవరానికి జాతీయ హోదా ఇస్తారు, తెలంగాణలో ఉన్నటువంటి కాళేశ్వరానికి ఇయ్యరు, ప్రాణహిత చేవెళ్ళకి ఇయ్యరు, ఏ ప్రాజెక్టుకి ఇవ్వరు, పర్మిషన్స్ ఇవ్వరు. బీఆర్ఎస్ అంబేద్కర్ వా బీఆర్ అంబేద్కర్ వార్దా ప్రాజెక్ట్ కానీ, సీతమ్మ సాగర్ కానీ, సమ్మక్క సాగర్ ప్రాజెక్టులు కూడా అనేక ప్రాజెక్టులు ఇట్లా ఆగి ఉన్నాయి. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇందాక మాట్లాడేటప్పుడు ఆయన కేసీఆర్ గారు ఇక్కడ ప్రాజెక్టులన్నీ పడుకోబెట్టి నీళ్ళన్నీ రాయలసీమ తీసుకుపోమని అప్పుడు చెప్పారు అన్నాడు. ఏ రోజు ఆ రోజు ఏమన్నా పోయి చెప్పి ఆ రోజు పోలవరం నుంచి రా రాయలసీమకు నీళ్లు తీసుకుపోతుంటే కట్టడానికి ఏమైనా శంకుస్థాపన పోయి కొబ్బరికాయ కొట్టడానికి పోయారా కేసీఆర్ గారు? పోయినప్పుడు అక్కడ మాట్లాడింది ఏంటంటే, ఇందాక మిత్రులు చెప్పినట్టు ఉమాభారతి గారి సిడబ్ల్యూసి అపెక్స్ కౌన్సిల్ మీటింగ్లో ఇద్దరు సీఎంలు కూర్చున్నప్పుడు దీని ద్వారా ఖచ్చితంగా కూడా ఒక నలభై యాభై ఏళ్ళ చరిత్ర ట్రాక్ గోదావరిలో సముద్రంలో వేస్ట్గా నీళ్లు పోతున్నాయని వాళ్ళు చూపించిందే ఇది ఎవిడెన్స్. దాంట్లోంచి మాట్లాడింది మాత్రమే కేసీఆర్ గారు మూడు వేల టీఎంసీలు నీళ్లు పోతున్నాయి యావరేజ్గా ప్రతి సంవత్సరం, దీన్ని మనం ఒడిసి పట్టుకుంటే తెలుగు రాష్ట్రాలు రెండు బ్రహ్మాండంగా ఉంటాయనే టాపిక్ మీద మాట్లాడడం జరిగింది. దీనికి కేసీఆర్ గారు రాచపుండు పుట్టించారు, బ్రహ్మ పదార్థం తెచ్చారని గౌరవ ముఖ్యమంత్రి గారు పదే పదే మాట్లాడడం జరిగింది. నేను సచివాలయానికి సెక్రటేరియట్కి అఖిలపక్ష మీటింగ్ పోయింది కూడా కేసీఆర్ గారు పంపింది కూడా ఈ తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం కావద్దు, మనం ఎట్టి పరిస్థితుల్లో కాపాడుకోవాలి, ఏ ప్రభుత్వ అధికారంలో ఉన్నా కూడా మన సపోర్ట్ ఉంటుంది, తెలంగాణ రాష్ట్రాన్ని అన్యాయం కావద్దు అని గోదావరి బనకచర్లను ఆపాలి అని. దాన్ని ఆపడంలో ఉద్దేశం ఏంటి? మిత్రులు బావగారు కానీ, కమలాకర్ గారు కానీ, సంజయ్ గారు గారు చెప్పింది కూడా ఏంటి, తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీల నీళ్ల వాటా ఉన్నప్పటికీ మిగులు జలాలు కానీ వరద జలాలు కానీ సంవత్సరాన మూడు వేల టీఎంసీలు సముద్రంలో కలుస్తున్న నీటిలో మా వాటా పంతొమ్మిది వందల యాభై టీఎంసీల వాటా, ఇది తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీల ఇంతకుముందు ఉన్నట్టు వాటా. ఇవన్నీ పేపర్ పరంగా ముఖ్యంగా అగ్రిమెంట్ రూపేణా సిడబ్ల్యూసి కానీ అపెక్స్ కౌన్సిల్లో ఇద్దరు రాష్ట్ర ముఖ్యమంత్రులు మాట్లాడుకొని మా పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టులు సమ్మక్క సా సమ్మక్క సాగర్ ప్రాజెక్ట్ కానీ, సీతమ్మ సాగర్ కానీ, బీఆర్ అంబేద్కర్ వార్దా ప్రాజెక్ట్ కానీ, కాళేశ్వరం నుంచి మూడో టీఎంసీ పర్ డే నీళ్లు లిఫ్ట్ చేసుకోవడానికి ఫెసిలిటీస్ కానీ ఇవన్నీ ఏమీ చేయకుండా వాళ్ళు ఇప్పుడు ఎందుకు తొందరపడుతున్నారు? అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీకి వీళ్ళ సపోర్ట్ మద్దతు ఉంది కాబట్టి ఇప్పుడైతే ఏదంటే అది పర్మిషన్స్ వస్తే ఎట్లా అంటే అట్లా వాడుకోవచ్చు అనేది నా దాదాపు మాకు తెలిసింది ఏంటంటే నలభై వేల కోట్ల రూపాయల రుణం, నలభై వేల కోట్ల రూపాయల గ్రాంటు ఎఫ్ఆర్ఏ ఎఫ్ఆర్బిఎం పరిధి దాటి కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ముఖ్యంగా మరొక్కసారి చెప్పేది అంటే కేంద్ర ప్రభుత్వానికి ఈరోజు ఆంధ్రప్రదేశ్ కట్టుకునే గోదావరి బనకచర్ల ప్రాజెక్టుకు అనుమతులు లేవు అని ఈరోజు మీరు చెప్పారు. చాలా సంతోషం, మా పార్టీ స్వాగతిస్తుంది. కేసీఆర్ గారు మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున అనుమతులు లేవు అనే దాన్ని మేము స్వాగతిస్తున్నాం ముందుగా. కానీ ఇది టోటల్గా పర్మనెంట్గా ఆపితే మేము తెలంగాణలో ఉన్నటువంటి రైతులు మా ప్రజలంతా చాలా సంతోషిస్తారు. టెంపరీగా పర్యావరణ అనుమతులు లేవని కానీ ఇవన్నీ చేయకుండా అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ పెట్టండి, ఇద్దరు రాష్ట్ర సీఎంలను పిలవండి, ఏ నీటిలో ఎంత వేస్ట్గా పోతున్నా, ఎవరికి ఏం కావాలో తెలంగాణ రాష్ట్రానికి ముందు మా వాటా మాకు ఇచ్చిన తర్వాత మీకు ఏం కావాలో మీరు తీసుకోండి, ఇద్దరు రాష్ట్రాల మీటింగ్ పెట్టామని మేము కూడా మొన్న జరిగినటువంటి అఖిలపక్ష మీటింగ్లో సూచనలు ఇచ్చాం.